మీరందరూ కూడా చక్కగా జరిగేటువంటి క్రతువుని మాట్లాడకుండా స్వామివారి యొక్క సేవలో తరించాలని మరలా ఒక్కసారి ఎట్లా చెప్పాలి భగవన్నామం మనం
సుగుణానామధీస్య ప్రతాప్ నామధీస్య.
మరి తదుపరి స్వామివారికి
స్వామిగారి గోత్రం పేరు చెప్పండి.
ఎంచెల్ల గోత్రం సూర్యనారాయణ, వాణి, గోవిందరావు, హారిక, శ్రీ నందన కాటన్ ప్రొడక్ట్స్, నందన నందన.
చెల్ల గోత్రోద్భవస్య సూర్యనారాయణ నామధీస్య, వాణి నామధీస్య, గోవిందరావు నామధీస్య, హారికా నామధీస్య, శ్రీ చందనా కాటన్ పాడక్ట్స్ వ్యాపార నామధీస్తు.
అంటే మనం చేసిన ఇదివరకు చేసిన అనేక పాపాల్ని మరి పోగొడుతుంది. మరి చాలా మంది ఈ శ్రీరామనవమి నుంచి రామకోటి రాయడం ప్రారంభిస్తారు. మరలా వచ్చేటికి శ్రీరామనవమికి కోటి పూర్తి చేస్తారు. ఆ విధంగా శ్రీరామకోటి రాయటం అనేది ఒక్క అక్షరం రామనామంలో ఒక్క అక్షరం మహాపాతకాలను హరిస్తుంది. అంటే ముఖ్యమైన రోజు అన్న భావనతో శరణాగతి తత్వంతో శ్రీరాముణ్ణి శరణు వేడుతూ ఎవరైతే చేస్తారో వారికి రామానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆచరణ పునర్వసుతో కూడిన చైత్ర శుద్ధ నవమి చాలా విశేషమైనది. అంతేకాకుండా అష్టమితో కూడిన నవమి శ్రీరామ
ఈరోజు కొరిటిపాడు గాంధీ బొమ్మ వద్ద వేంచేసి ఉన్నటువంటి కోదండ రామాలయం నందు అంగర అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కళ్యాణం కూడా జరుగుతూ ఉన్నది. భక్తులందరూ విరివిగా పాల్గొని స్వామివారి దర్శనంకు చేసి ఉన్నారు. అలానే ప్రముఖులందరూ కూడా, రాజకీయ నాయకులు, ప్రముఖులందరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శకుని దర్శించుకొని వెళ్తున్నారు. ఈ యొక్క గుడిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో మా తాతగారి టైం అప్పుడు కానీ కిలారి వారు, కొమ్మీని వారు కలిసి ఈ కొరిటిపాడు గ్రామం నందు దేవాలయాన్ని దేవాలయంగా నిర్మించారు. దీన్ని అప్పటి నుండి రెండు వేల ఐదు వరకు కూడా శ్రీరామనవమిని పటం పెట్టి నవమి రోజు బాగా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. రెండు వేల ఐదు నుండి మాత్రం దీన్ని ప్రతిష్టా కార్యక్రమం చేపట్టి స్వామివారిని అక్కడి నుండి నిత్య నిత్యము నిత్యము కళ్యాణం జరుగుతూ ఉన్నది ఈ యొక్క గుడిలో. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా నవమి కార్యక్రమం అంగరంగ వైభవంగా కొరిటిపాడు ఉన్న భక్త మహాశైలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు.
స్వామివారికి అమ్మాయినా అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా చక్కగా రక్షాబంధన ధారణ చేశాం.
వీళ్ళందరికీ ఇక్కడ రేపటి రేపు సాయంత్రం ఏడు గంటలకు ఐదు గంటలకు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది కొరిటిపాడు గ్రామం నందు.
మరి స్వామివారి తరఫున మనమందరం కూడా రక్షాబంధనం చేసినట్టుగా ఇద్దరు ఉన్నారండి స్వామివారి పక్కన.
అందరూ కూడా భక్తులందరూ విరివిగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అలానే పదో తారీఖు ఉదయం పదకొండున్నర గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది.
ఎవరున్నారు? లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, ఆచార్య స్వామి.
మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలందరినీ కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము.
వీరు ముగ్గురు కూడా రక్షాబంధనం అయిన తర్వాత మరలా మంగళహారతి ఇచ్చి మీ అందరికీ కూడా రక్షాబంధన చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దర్శించండి.
నా పేరు బొమ్మినేని కోటేశ్వరరావు అండి, కార్పొరేటర్, నలభై మూడో డివిజన్.
వారి